తిరుమలలో మరోసారి చిరుత సంచారం భక్తులను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. మంగళవారం సాయంత్రం 6 గంటల సమయంలో అన్నమయ్య భవన్ సమీపంలో చిరుత కనిపించడంతో స్థానికులు, భక్తులు భయంతో పరుగులు తీశారు. గెస్ట్హౌస్ వెనుక వైపు ఉన్న కంచెను దాటిన చిరుత అక్కడి గోడపై పడుకొని సేద తీరుతూ కనిపించింది. దీనిని గమనించిన యాత్రికులు వెంటనే అప్రమత్తమై టీటీడీ అటవీ విభాగం సిబ్బందికి సమాచారం అందించడంతో వారు అక్కడికి వచ్చి పెద్ద పెద్ద శబ్దాలు చేసి మొత్తానికి ఆ చిరుతను భయపెట్టి అక్కడి నుంచి తరిమివేశారు. గెస్ట్హౌస్ వెనుక ఉన్న చెత్తా చెదారం వద్ద సంచరించే పందులు, కుక్కల కోసం ఆ చిరుత వచ్చి ఉండవచ్చని టీటీడీ అటవీ విభాగం అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటనతో అప్రమత్తమైన టీటీడీ సిబ్బంది చిరుత కనిపించిన ప్రాంతంలో తనిఖీలు చేసి చిరుత మూవ్మెంట్పై నిఘా పెట్టారు. మరోవైపు తిరుపతిలోనూ చిరుత హల్చల్ చేసింది. మంగళవారం రాత్రి జూ పార్క్ రోడ్డులోని అరవింద్ కంటి ఆసుపత్రి రోడ్డుపై వెళ్తున్న యువకులకు చిరుత కనిపించింది. దీంతో వాళ్ళు తమ బైకులు, ఆటోలు లైట్లు దానిపై ఫోకస్ చేసి పెద్దగా కేకలు వేసి మొత్తానికి దానిని అక్కడి నుంచి తరిమివేశారు. దీంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ గందరగోళం కొనసాగుతుండగానే ఆ దారిన పోయే యువకులు తమ మొబైల్స్లో చిరుత ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు.